అల్పాహారం తిని డె తొమ్మిది మంది విద్యార్థులు ఆసుపత్రి పాలైన ఘటన దేవరపల్లిలో చోటు చేసుకుంది మారేడుమిల్లి మండలం దేవరపల్లి ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తో డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురికాగా ఇంకా విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తోంది ఉదయం హాస్టల్లో అల్పాహారంగా ఇడ్లీ శనగపిండి చట్నీతో తిన్న అనంతరం విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు విద్యార్థులను హుటాహుటిన వైద్య సేవల నిమిత్తం మారేడుమిల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడ ప్రథమ చికిత్సల అనంతరం మెరుగైన వైద్యం కోసం రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు కాగా మొత్తం పాఠశాలలో రెండు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులకు గాను డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు ప్రస్తుతానికి అస్వస్థతకు గురయ్యారు వీరిలో పద్దెనిమిది మంది మారేడుమిల్లిలో చికిత్స పొందుతుండగా అరవై ఒక్క మంది రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు విషయం తెలుసుకున్న పోలవరం జిల్లా జాయింట్ కలెక్టర్ స్మర్ణరాజ్ ఎమ్మెల్యే మిర్యాల శిరీషాదేవి రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి చేరుకుని విద్యార్థుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే అన్నారు విద్యార్థులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులను ఆదేశించారు మన రపుచోద పరిధిలో ఉన్నటువంటి మారడమల్లి మండలంలో దేవరపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల ఈరోజు చాలా బాధాకరమైన విషయం చిన్నపిల్లలు ఉన్నటువంటి పాఠశాలలో మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ అయిందని కొంచెం మంది పిల్లలు హాస్పిటల్లో చేర్పించడం జరిగింది ఆ తర్వాత మళ్ళీ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మళ్ళీ కొంచెం మందికి మళ్ళీ కొంచెం ఫీవర్ వామిటింగ్స్ మోషన్ తో పాటు కొంచెం ఇబ్బంది పడడం వల్ల మనం ఏరియా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది దాదాపుగా ఇప్పటికీ ఎనభై మంది పిల్లల వరకు హాస్పిటల్లోనే ఉన్నారు వెంటనే మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా అందుబాటులోకి వచ్చి హాస్పిటల్లో వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం అదే విధంగా బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది అసలు దేని వల్ల పిల్లలకి ఇట్లా అయిందని చూస్తే పిల్లలందరూ కూడా ఎయిటీ మెంబర్స్ కూడా ఫీవర్స్ తో ఉన్నారు లైట్ గా వాంపింగ్స్ కూడా అవుతూ ఉన్నాయి ప్రజెంట్ అయితే పిల్లల కండిషన్ కొంచెం పర్వాలేదు దేవరపల్లి స్కూల్లో ఉన్నటువంటి వార్డెన్ హెచ్ఎం కూడా స్కూల్లోనే ఉన్నారు కాకపోతే మరి ఇట్లా ఎందుకు అయిందో తెలియదు పూర్తి ఎంక్వైరీ మేము చేస్తూనే ఉన్నాం ఆల్రెడీ హెల్త్ డిపార్ట్మెంట్ డిఎంహెచ్ఓ గారు వెళ్ళి ఫుడ్ శాంపిల్స్ అని కూడా తీసుకోవడం జరుగుతుంది ఏదేమైనా సరే నేను అధికారులకి ఇప్పుడు ఐటీడీపీఓ గారు కూడా రావడం జరిగింది ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నేను మన ట్రైబల్ మినిస్టర్ గారు అయినటువంటి సంజయ్ రాణి గారు కూడా విషయం తెలియజేశాం కరెంటు గర్ కూడా పెట్టాము పుట్ట పుట్టిన వారు కూడా వెంటనే డిపార్ట్మెంట్ అందరిని కూడా పిలిచి ఎంక్వైరీ స్టార్ట్ చేయమని చెప్పారు ఏదేమైనా సరే ఈ రోజు పిల్లలు ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు కాబట్టి సరిపోయింది ఒకవేళ అనుకోని పరిస్థితులు ఏదైనా అయి ఉంటే నిజంగా అది ఇప్పటికీ మర్చిపోనేటువంటి సంఘటనగా మారేది కనుక ఇప్పటికైనా నేను మొన్న మీరు చూసారు ఒక వేరే సేమో ఎస్టీ హాస్టల్లో కూడా సేమో ఇట్లాగే సడన్ గా విజిట్ కి వెళ్తే అక్కడ కూడా పరిస్థితి ఇట్లాగే ఉంది ప్రతి ఒక్కరికి బాటిల్స్ కానీ హెచ్ఎంస్ కానీ ఒకటే చెప్తా ఉన్నాం పిల్లలకి మంచి ఆహారాన్ని అందించండి దయచేసి పిల్లల ప్రాణాలతో చలగాటం ఆడొద్దని మేము పదే పదే చెప్తూనే ఉన్నాం ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సెక్రటరీ వాళ్ళకి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది త్వరలోనే పూర్తి సమీక్ష జరిపి ఎంక్వైరీ చేసి దీనికి బాధ్యులైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం ఎంక్వైరీ అనేది ఐటీడీపీ ఆధ్వర్యంలో ఆల్రెడీ స్టార్ట్ చేశారు కనుక పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క హెల్త్ ప్రెసెంట్ ఓకేగానే ఉందని తెలియజేస్తా ఉన్నాను